Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఈనాడు మ్యాగజైన్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీ అందరికీ ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. కాంతారతో విశేష ఆదరణ సొంతం చేసుకున్న కన్నడ నటుడు రిషబ్ శెట్టి. ఇందులో సబ్జెక్ట్ ఏంటంటే కన్నడ నటుడు రిషబ్ శెట్టి, కాబట్టి ముందు ఇది రాయాల్సి ఉంటుంది. కన్నడ యాక్టర్ రిషబ్ శెట్టి అనే సబ్జెక్ట్ రాసిన తర్వాత వెర్బ్ రాయాల్సి ఉంటుంది. ఏం చేశాడు? కాంతారతో విశేష ఆదరణ సొంతం చేసుకున్నాడు. Who gained huge popularity with Kantara. Kannada actor, Kannada నటుడు రిషబ్ శెట్టి అనేది subject. Who gained huge popularity with Kantara. ఇక్కడ హూ అనేది relative pronoun. Gained huge popularity విశేష ఆదరణ సొంతం చేసుకున్నటువంటి. హ్యూజ్ పాపులారిటీ అంటే విశేష ఆదరణ, గెయిన్డ్ అంటే సొంతం చేసుకున్నాడు. ఎవరైతే విశేష ఆదరణ సొంతం చేసుకున్నారో అతనే కన్నడ యాక్టర్ రిషబ్ శెట్టి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Kannada actor Rishab Shetty who gained huge popularity with Kantara. కాంతారాతో విశేష ఆదరణ సొంతం చేసుకున్నటువంటి కన్నడ నటుడు రిషబ్ శెట్టి. ఇలా ప్రతి ఒక్కటి కనెక్ట్ చేసుకుంటూ రాస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. గెయిన్ అంటే పొందడం లేదా సొంతం చేసుకోవడం, హ్యూజ్ పాపులారిటీ అంటే విశేష ఆదరణ, విత్ కాంతారా, కాంతారాతో. వాటర్ బాయ్గా, క్లాప్ బాయ్గా పనిచేసి ఓ దశలో అసలు సినిమాలే వదిలేద్దామనుకున్న ఈ నటుడు గతేడాది ఏకంగా జాతీయ అవార్డును సొంతం చేసుకున్నాడు. He worked as a water boy and clap boy and at one point even thought of quitting films altogether. But last year he went on to win a national award. He worked as a water boy, clap boy. He worked అంటే అతను పని చేశాడు. హీ అనేది సబ్జెక్ట్, వర్క్డ్ అనేది V2. As వలే, ఏ వాటర్ బాయ్, వాటర్ బాయ్గా, క్లాప్ బాయ్, క్లాప్ బాయ్గా, అండ్ మరియు, ఎట్ వన్ పాయింట్.
అంటే ఒక దశలో, అంటే ఒకనొక సమయంలో, even thought of quitting films altogether అసలు సినిమాలే వదిలేద్దాం అనుకున్నాడు. ఈవెన్ కూడా, thought of quitting, thought of అంటే అనుకున్నాడు లేదా ఆలోచించాడు, క్విట్టింగ్ వదిలేద్దామని, ఫిల్మ్స్ ఆల్ టుగెదర్ అసలు సినిమాలే వదిలేద్దాం అనుకున్నాడు. ఎట్ వన్ పాయింట్ లేదా ఎట్ వన్ స్టేజ్ అని కూడా చెప్పొచ్చు. He worked as a water boy, clap boy and మరియు ఎట్ వన్ పాయింట్ ఒకనొక దశలో even thought of quitting films altogether అసలు సినిమాలే వదిలేద్దాం అనుకున్నటువంటి ఈ నటుడు రిషబ్ శెట్టి. బట్ కానీ లాస్ట్ ఇయర్ గతేడాది he went on to win a national award ఏకంగా జాతీయ అవార్డును సొంతం చేసుకున్నాడు. He went on వెళ్ళాడు, టు విన్ గెలుచుకోవడానికి, సొంతం చేసుకోవడానికి, ఎ నేషనల్ అవార్డ్ జాతీయ అవార్డును సొంతం చేసుకున్నాడు. వాటర్ బాయ్గా, క్లాప్ బాయ్గా పనిచేసి ఓ దశలో అసలు సినిమాలే వదిలేద్దామనుకున్న ఈ నటుడు గతేడాది ఏకంగా జాతీయ అవార్డును సొంతం చేసుకున్నాడు. He worked as a water boy, clap boy and one point even thought of quitting films altogether. But last year he went on to win a national award. త్వరలోనే కాంతార చాప్టర్ 1తో మరోసారి అలరించనున్నాడు. తన కబుర్లే ఇవి. నా అసలు పేరు రిషబ్ శెట్టి కాదు. Very soon he is set to entertain again with Kantara chapter 1. Here are his words. My real name is not Rishab Shetty. Very soon త్వరలోనే, he is set మొదలు పెట్టనున్నాడు, ప్రారంభించనున్నారు, టు ఎంటర్టైన్ అలరించనున్నారు, అలరించడం ప్రారంభించనున్నారు. He set to entertain అంటే అలరించనున్నారు. Very soon he set to entertain త్వరలోనే అలరించనున్నారు. అగైన్ మళ్ళీ, విత్ కాంతారా చాప్టర్ 1 త్వరలోనే కాంతారా చాప్టర్ 1తో మరోసారి అలరించనున్నారు. ఇలాంటి పదాలు నోట్ చేసుకోవాలి. ఎంటర్టైన్ అంటే అలరించడం, అగైన్ మరోసారి, విత్ కాంతారా చాప్టర్ 1 కాంతారా చాప్టర్ 1తో మరోసారి త్వరలో అలరించనున్నారు. Here are his words అంటే తన కబుర్లే ఇవి. నా అసలు పేరు రిషబ్ శెట్టి కాదు. My real name is not Rishab Shetty. నేను ప్రతి వీడియోకు చెప్తున్నాను, మీరు వీడియో చూసేటప్పుడు హైప్ చేయడం మర్చిపోకండి.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. హైప్ అనే ఆప్షన్ క్రింద ఉంటుంది. మీరు నా వీడియోను లైక్ చేయగానే ఇమీడియట్గా హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. హైప్ అనే ఆప్షన్ కనిపించగానే హైప్ మీద క్లిక్ చేస్తే ఒక్కొక్క హైప్కి 160 పాయింట్స్ యాడ్ అవుతుంటాయి. ఇది మాత్రం మర్చిపోకండి. ఆ క్షణాలు ప్రత్యేకం. Those moments are special. Those moments అంటే ఆ క్షణాలు, ఆర్ స్పెషల్ ప్రత్యేకం. జాతీయ అవార్డు అనేది సినిమా రంగంలోని ప్రతి ఒక్కరికి ఓ కల. A national award is a dream for everyone in the film industry. A national award జాతీయ అవార్డు, is అనేది ఎ డ్రీమ్ ఒక కల, ఫర్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరికి, ఇన్ the film industry cinema రంగంలోని. జాతీయ అవార్డు అనేది సినిమా రంగంలోని ప్రతి ఒక్కరికి ఒక కల. ఎ నేషనల్ అవార్డు అనేది ఇక్కడ సబ్జెక్ట్, is అనేది వెర్బ్. ఎ డ్రీమ్ ఒక కల, ఫర్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరికి, ఇన్ the film industry cinema రంగంలోని ప్రతి ఒక్కరికి జాతీయ అవార్డు అనేది ఓ కల. బెంగళూరులో వాటర్ can బాయ్గా, ముంబైలో ఓ నిర్మాణ సంస్థలో ఆఫీస్ బాయ్గా పనిచేసిన నేను ఢిల్లీలో జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్న క్షణాలను ఎప్పటికీ మర్చిపోలేను. I who once worked as a water boy in Bengaluru and as an office boy in construction company in Mumbai can never forget the moments when I received the award as the best actor at the national level in Delhi. బెంగళూరులో వాటర్ can బాయ్గా, ముంబైలో ఓ నిర్మాణ సంస్థలో ఆఫీస్ బాయ్గా పనిచేసిన నేను, I who once worked as a water can boy in Bengaluru and as an office boy in a construction company in Mumbai. I పక్కన కామా ఉంది, అలాగే ముంబై పక్కన కామా ఉంది. ఇందులో ఉండే సమాచారం అంతా కేవలం ఐకి సంబంధించింది, అంటే సబ్జెక్టుకు సంబంధించింది. హూ అనేది relative pronoun. Who once worked as a water can boy in Bengaluru, ఎవరైతే ఒకసారి బెంగళూరులో వాటర్ can బాయ్గా పనిచేశారో అతనే నేను అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. అండ్ మరియు as an office boy in a construction company in Mumbai, అలాగే ఎవరైతే ముంబైలో ఓ నిర్మాణ సంస్థలో ఆఫీస్గా పనిచేశారో అతనే నేను అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఈ రెండింటికి కలిపి ఒకసారి హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయడం జరిగింది. I who once worked as a water can boy in Bengaluru.
నేను ఒకసారి బెంగళూరులో వాటర్ can బాయ్గా పనిచేశాను. అండ్ మరియు యాజ్ వలే అన్ ఆఫీస్ బాయ్, ఆఫీస్ బాయ్గా ఇన్ ఎ కన్స్ట్రక్షన్ కంపెనీ, ఒక నిర్మాణ సంస్థలో, ఇన్ ముంబై, ముంబైలో ఒక నిర్మాణ సంస్థలో ఆఫీస్ బాయ్గా పనిచేసినటువంటి నేను. మళ్ళీ ఇక్కడ దేనికి కనెక్ట్ చేయాలంటే ఐని కెన్కి కనెక్ట్ చేయాలి. I can never forget the moments. నేను ఆ క్షణాలను ఎప్పటికీ మర్చిపోలేను. Can never forget మర్చిపోలేను, the moments ఆ క్షణాలను. బెంగళూరులో వాటర్ can బాయ్గా, ముంబైలో ఓ నిర్మాణ సంస్థలో ఆఫీస్ బాయ్గా పనిచేసినటువంటి నేను ఆ క్షణాలను ఎన్నడూ మర్చిపోలేను. ఏ క్షణాలను? When I received the award as the best actor at the national level in Delhi. ఢిల్లీలో జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్నటువంటి క్షణాలను. When I received నేను అందుకున్నప్పుడు, the award అవార్డును, యాజ్ వలే, the best actor at the national level in Delhi, ఢిల్లీలో జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్న క్షణాలను ఎప్పటికీ మర్చిపోలేనని ఈ రిషబ్ శెట్టి చెప్తున్నారు. అభిమాన నటులు, ఫేవరెట్ యాక్టర్స్. ఫేవరెట్ అంటే అభిమాన, యాక్టర్స్ నటులు, ఫేవరెట్ యాక్టర్స్ అంటే అభిమాన నటులు. నటనలో కమల్ హాసన్ నాకు దేవుడితో సమానం. యాంగ్రీ యంగ్ మ్యాన్లా అమితాబ్ తెరపైన కనిపించే తీరే కాంతారాలో నా పాత్రకు స్ఫూర్తి. In acting Kamal Haasan is like a god to me. The way Amitabh appears on screen as the angry young man is the inspiration for my role in Kantara. నటనలో, ఇన్ యాక్టింగ్, ఇన్ యాక్టింగ్ అంటే నటనలో, Kamal Haasan is like a god to me. Kamal Haasan నాకు దేవుడితో సమానం. కమల్ హాసన్ is, Kamal Haasan అంటే లైక్ వలే, ఏ గాడ్ టు మీ దేవుడితో సమానం. కమల్ హాసన్ నాకు దేవుడు అనే ఉద్దేశంలో ఇక్కడ చెప్పడం జరిగింది. ఇదే గాడ్ టు మీ, నాకు దేవుడు. యాంగ్రీ యంగ్ మ్యాన్ లా అమితాబ్ తెరపైన కనిపించే తీరే కాంతారలో నా పాత్రకు స్ఫూర్తి. The way Amitabh appears on screen, Amitabh తెరపైన కనిపించే తీరు, the way అంటే తీరు, అమితాబ్ అపియర్స్ కనిపించడం, ఆన్ స్క్రీన్ అమితాబ్ తెరపైన కనిపించే తీరే, as the angry young man, angry young man లా, ఇక్కడ యాజ్ అంటే వలే, the angry young man, angry young man లా అమితాబ్ తెరపైన కనిపించే తీరే ఈజ్ The inspiration for my role in Kantara, కాంతారలో నా పాత్రకు స్ఫూర్తి. The inspiration అంటే స్ఫూర్తి, for my role in Kantara, కాంతారాలో నా పాత్రకు స్ఫూర్తి యాంగ్రీ యంగ్ మ్యాన్ లా అమితాబ్ తెరపైన కనిపించే తీరే అని రిషబ్ శెట్టి అంటున్నారు. జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అమ్మగారిది మా ఊరే కావడంతో మా మధ్య మంచి అనుబంధం ఉంది. Since Junior NTR's mother belongs to our village, we share a good bond. Junior NTR వాళ్ళ అమ్మగారిది మా ఊరే కావడంతో, సిన్స్ అంటే కారణంగా, జూనియర్ ఎన్టీఆర్స్ మదర్, జూనియర్ ఎన్టీఆర్ యొక్క మదర్ అమ్మగారిది, బిలాంగ్స్ టు our village మా ఊరికి సంబంధించిన వారే కాబట్టి, బిలాంగ్స్ టు అంటే చెందినవారు, టు our village మా ఊరికి చెందినవారే. ఎవరు? జూనియర్ ఎన్టీఆర్ యొక్క వాళ్ళ అమ్మగారిది మా ఊరే కావడంతో, సిన్స్ అంటే కారణంగా అని చెప్పొచ్చు. వారి యొక్క అమ్మగారిది మా ఊరే కావడంతో we share a good bond, మా మధ్య మంచి అనుబంధం ఉంది. We share మేము పంచుకుంటాం, ఏ గుడ్ బాండ్ మంచి అనుబంధం. మొత్తంగా జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అమ్మగారిది మా ఊరే కావడంతో మా మధ్య మంచి అనుబంధం ఉంది. సిన్స్ అని రాయొచ్చు, లేదా యాజ్ అని కూడా రాయొచ్చు. Since Junior NTR's mother belongs to our village, we share a good bond. ఇలా ప్రతిరోజు తెలుగులో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.